జయ ఆయుషి. ఓకే, సరే, మనం ఇవాళ నుంచి ఏం చెప్పుకోబోతున్నాం తెలుసా మీకు?
శ్లోకాస్.
మ్మ్, ఏం శ్లోకాసు?
శ్లోకాస్. ఏదో ఒక శ్లోకాస్.
ఆ, ఏదో ఒక శ్లోకాస్ కాదు, మనకందరికీ మస్ట్ అండ్ షుడ్గా కావాల్సింది ఒకటి ఉంది. ఏంటో తెలుసా అది?
ఏంటి?
హెల్త్. అందరికీ హెల్త్ కావాలా అక్కర్లేదా? కావాలా? నీకు వద్దా హెల్త్? కావాలా వద్దా నీకు?
కావాలి.
మ్మ్. మరి మనకి ఎన్నున్నా సరే హెల్త్ లేకపోతే మనం హ్యాపీగా ఉండగలమా?
నో.
నో. మన దగ్గర బోల్డ్ బిస్కెట్స్ ఉన్నాయి, తిందామంటే మన దగ్గర హెల్త్ లేదు, మనకి ఫీవర్ వచ్చింది, బిస్కెట్లు తినగలమా? తినలేం. అలాగే బోల్డ్ అంతమంది ఫ్రెండ్స్ ఆడుకుంటున్నారు, వాళ్ళతో ఆడుకోవాలని ఉంది, కానీ మనకి ఫీవర్ వచ్చిందనుకో మనం ఆడుకోగలమా?
డాగ్. నో.
నో కదా. అందుకని మరి ఎప్పుడు హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా మీకు?
ఏంటి?
ఎప్పుడు ఎప్పుడు ఎనర్జీగా ఉండాలి, ఎప్పుడు హెల్తీగా ఉండాలి అంటే మనం రోజు సూర్యుణ్ణి ఉపాసించాలి. ఎవరిని?
సూర్య.
సూర్యుణ్ణి. సూర్యుడు అంటే తెలుసా?
సూర్య.
సన్ అంటే మీకు తెలుసా తెలీదా?
Sun god. Sun god.
Sun is God. అయితే మనం అంతా కూడా సూర్యుణ్ణి ఎందుకు ఉపాసన చేయాలి? మనం దేవుణ్ణి పూజ చేయాలి కరెక్టే, సూర్యుణ్ణి ఎందుకు పూజ చేయాలి?
Because light ఇస్తారు, వార్మత్ లైట్.
తెలుగులో చెప్పు.
తెలీదమ్మా తెలుగులో ఏం చెప్పు.
సరే, నీకు ఎలా వస్తుంది?
ఏంటి చెప్పు. I don't remember.
Okay, నేను చెప్పనా మరి? చెప్పనా? మనం రోజు రోజు ఇంట్లో అమ్మ పూజ పూజ చేసేటప్పుడు దండం పెట్టుకోమని చెప్తుంది దేవుణ్ణి. అయినా రోజు మనకి శివుడు కనిపిస్తాడా? రోజు శివుడు మనకి డైరెక్ట్గా కనిపిస్తాడా?
చూడు.
పోనీ అమ్మవారు డైరెక్ట్గా మనకి కనిపిస్తారా?
No.
కానీ సూర్యుడు రోజు కనిపిస్తాడా లేదా?
No. అవును.
ఎవ్రీడే మనం మనం హెల్తీగా ఉన్నా లేకపోయినా మనం ఒకరోజు రెస్ట్ తీసుకుంటాం, కానీ ఆయన ఏ రోజైనా ఒక్కరోజైనా రెస్ట్ తీసుకుంటారా?
No.
తీసుకోరు కదా. అంటే రోజు మన గురించి తాపత్రయపడేది ఎవరు? మనం హెల్తీగా ఉండాలని చెప్పి చూసేది ఎవరు?
That is God.
సూర్యదేవుడు.
Who is that God?
సూర్యుడు.
సూర్యుడు. సూర్యుడు మనం ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ప్రతిరోజు మనకి ఉదయిస్తాడు, మధ్యాహ్నం అవుతాడు, అస్తమిస్తూనే ఉంటాడు.
సూర్యుడు.
అయితే సూర్యుడు ప్రతిరోజు వస్తున్నప్పుడు మనకి ఎర్త్ మీద జరిగేటటువంటి తేడా ఏంటో తెలుసా? చూడు, పొద్దున్నే నిద్ర లేవంగానే అప్పుడే సన్ రైజ్ అవుతుందనుకో, ప్లజెంట్గా ఉంటుందా లేదా?
ఏంటి?
అక్కడ ఉన్నటువంటి వాతావరణం చూడంగానే అబ్బా ఎంత బాగుంది ఇవాళ డే అని చెప్పి మనకి ఆ రకమైన థాట్స్ వచ్చినప్పుడు హ్యాపీగా ఉంటామా లేదా? ఉంటామా? అప్పుడు మనతో పాటు ఇంకా ఎవరెవరు హ్యాపీగా ఉంటారో తెలుసా? చుట్టూతా ఉన్నటువంటి క్లైమేట్ అంతా కూడా ఎలా ఉంటుంది? ప్లజెంట్గా ఉంటుంది. అవునా? ప్లజెంట్గా ఉంటుందా లేదా? అలా ప్లజెంట్గా ఉన్నప్పుడు, అవన్నీ కూడా హ్యాపీగా ఉన్నప్పుడు మనం ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఎర్త్ నుంచి వస్తుంది. కానీ ఎర్త్ మీద Food తయారవ్వాలంటే ఏం చేయాలి?
Plants.
సూర్యుడు రావాల్సిందే.
No.
సూర్యుడు రావాలి. సూర్యుడు రాకపోతే మనకు ఫుడ్ తయారవుతుందా?
No.
Sun rise లేకపోతే అసలు మనకి ఫుడ్ అనేదే రెడీ అవ్వదు. సో మనం ఫుడ్ తింటున్నామంటే ఆ ఫుడ్ తినడానికి మనకి ఫుడ్ ఎవరు ఇస్తున్నారు ఇప్పుడు?
I Sun. Sun.
Sun. So sun is equal to God అని చెప్పేసి మనం ఇక్కడ యాక్సెప్ట్ చేస్తున్నామా?
No, right, right. Uh, Yeah.
అలాగే మనం ఉన్నది ఎక్కడ? ఇండియాలో ఉన్నాం. ఇండియాలో ఎప్పుడు కూడా చక్కగా సన్ రైజ్ అనేది బాగానే ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. కానీ వెస్ట్రన్ కంట్రీస్లో వాళ్ళకి సన్ రైజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తారు? సన్ బాత్ అనేది చేస్తూ ఉంటారు. సన్ బాత్ అంటే ఏంటో తెలుసా మీకు?
అంటే ఏంటి?
సన్ బాత్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే సూర్యుడి రేసెస్ ఏవైతే ఉన్నాయో అవి మన బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయ్యి లోపల నుంచి మనల్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుందన్నమాట, హెల్తీగా అవ్వడం కోసం.
ఫారినర్స్ లో వచ్చి ఇలా హాయిగా ఉండి ఉంటారు.
సో కానీ మనం మనకు అంత ప్రాబ్లం లేదు, ఎందుకని మనం పొద్దున్నుంచి సాయంత్రం దాకా మనతో పాటే ఉంటాడు సన్, అవునా కాదా? అందుకని మనం అలా సన్బాత్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అయితే మరి మనం సన్బాత్ చెయ్యకపోయినా కొంతమందికి కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఈ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వాటిని ఎలా క్లియర్ చేసుకోవాలి?
Sun. Sun.
Sun ద్వారా క్లియర్ చేసుకోవాలి. మరి అలా సన్ ద్వారా క్లియర్ చేసుకోవడం కోసం అని చెప్పి మనకి కొన్ని శ్లోకాలు చెప్పారు. ఈ శ్లోకాల్లో ఏం చెప్పారంటే, సన్ని మనం ఎలా ప్రే చేస్తే సన్ యొక్క రేసెస్ అనేవి మన బాడీ అంతా కూడా అబ్జర్వ్ అవుతాయి. ఎప్పుడైతే సన్ రేసెస్ మన బాడీలోకి వెళ్ళాయో మనం ఆటోమేటిక్గా హెల్తీగా చేంజ్ అయిపోతాం. సో అలా ఉండడం కోసం మనం ఇవాళ నుంచి ఆదిత్య హృదయం అనేటటువంటి స్తోత్రాన్ని నేర్చుకోబోతున్నాం. ఏం స్తోత్రం? ఆదిత్య హృదయం.
Aditya.
హృదయం is equal to heart. హృదయం అంటే ఏంటి? Heart. Aditya is equal to sun.
Heart.
అంటే మనం ఇవాళ నుంచి సన్ యొక్క హార్ట్ ఏంటో తెలుసుకోబోతున్నాం.
Sun hot.
ఓకేనా?
Sun goes hot.
అర్థమైందా? సరే, అసలు ఈ సన్కి కూడా హార్ట్ ఉంటుంది మరి, ఎందుకని?
Sun hot. ఉంటుంది. Sun hot. Sun, sun hot.
ఇప్పుడు చూడు, నువ్వు మనసులో హ్యాపీగా ఉన్నావు అనుకో, ఎక్కడ నీ హ్యాపీనెస్ ఎక్కడ కనిపిస్తుంది?
Sun.
నీ సోల్లో కనబడుతుంది, అవునా?
Sun.
సోల్లో హ్యాపీ అని అనగానే మనం ఏం చేస్తాం? వెంటనే డ్యాన్స్ వేసేస్తాం, పరిగెట్టేస్తాం. అక్కడ నేను పిలిచినప్పుడు నా బ్రెయిన్ ఏం చేస్తుంది? ఓకే, శ్రావణి వైట్గా ఉంటారు, హైట్ ఉంటారు అని నాకు ఒక ఇమాజినేషన్ వస్తుంది కదా, అవునా కాదా? అలాగే మనం ఇప్పుడు ఎవరిని గురించి పూజ చేస్తున్నాము? సూర్యుడి గురించి పూజ చేస్తున్నాం. మరి ఆ సూర్యుడు ఎలా ఉంటాడో మనకు తెలియాలి కదా. అంటే మనం రోజు చూసే సూర్యుడా?
Yellow ఉంటారు.
రోజు చూసేటటువంటి సూర్యుడే, కానీ ఆ సూర్యుడిలో ఏముందో తెలియాలి కదా మనకి, అవునా? ఆ సూర్యుడిలో ఏముందో చెప్పేటటువంటి శ్లోకం ధ్యాన శ్లోకం. ఏంటిటా ఇందులో మనం చూడండి, చీకట్లో ఉన్నప్పుడు మనకి ఏమైనా కనిపిస్తాయా? చీకటిగా ఉన్నప్పుడు ఏమైనా కనిపిస్తాయా? ఏమీ కనిపించవు. అప్పుడు మనం ఏం చేస్తాము?
No.
లైట్ వేసుకుంటాం. హాల్లో ఒక లైట్ వేస్తాము, బెడ్రూమ్లో ఒక లైట్ వేస్తాము, బాత్రూంలో ఒక లైట్ వేస్తాము, వరండాలో ఒక లైట్ వేస్తాము, అవునా? ఎన్ని లైట్లు వేసాము? ఏ రూమ్లో లైట్ కావాలంటే ఆ రూమ్లో లైట్లు వేసాం, అవునా? కానీ సన్ రైజ్ అవ్వంగానే మిగిలిన వాళ్ళందరూ లైట్లు వేసుకుంటారా? వేసుకోరు. ఎందుకని? సన్లైట్ అనేది చాలా ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుంది, అవునా? ఎంత పవర్ఫుల్గా ఉంటుంది? మొత్తం వరల్డ్ మొత్తం కూడా సన్ ఒక్కడొస్తే చాలు లైట్ వెలుగుతుంది, అవునా కాదా?
అందుకని ఆయనకి ఆయనకి ఏం పేరో తెలుసా?
శుభోదయములు.
జగదేక చక్షుషే. జగత్ అంటే ఈ ప్రపంచం, వరల్డ్ మొత్తం, జగత్ మొత్తానికి ఏక అంటే ఒకటే ఒక, చక్షుషే ఆయన చూపు లాంటి వాడంట. ఆయన ఒక్కసారి ఇలా ఐస్ ఓపెన్ చేయంగానే మనందరికీ బ్రైట్నెస్ వచ్చేస్తుంది. వస్తుందా రాదా? ఇది మీరు యాక్సెప్ట్ చేస్తారా? యాక్సెప్ట్ చేస్తారా లేదా?
Yes.
అలాంటి ఆయనకి నమః, నమస్కారము. ఎలాంటి ఆయనకి? ప్రపంచం మొత్తానికి వెలుగునిచ్చేటటువంటి సూర్య భగవానుడికి నమస్కారము. దాన్ని జగదేక చక్షుషే అనే పేరుతో చెప్పారన్నమాట. జగత్ ప్రసూతి, ఈ జగత్తంతా కూడా, ప్రపంచం వరల్డ్ మొత్తం అంతా ఉండాలి అని అంటే సన్ లేకపోతే మనం ఉండగలమా?
No. No.
కొంతమంది చిన్న చిన్న పిల్లలు అన్నారు, సన్ లేకపోయినా మేము మూన్లో కూడా ఉంటామండి అని చెప్పారు. ఓన్లీ ఎప్పుడు మూనే ఉంటే మనకు ఫుడ్ కావాలంటే సన్ ఉన్నప్పుడే కదా ఫుడ్ వస్తుంది, అవునా? మరి సన్ లేకపోతే ఫుడ్ రాదు. అందుకని స్థితి అన్నారు. స్థితి అంటే మనం ఇప్పుడు ఇక్కడ ఇలా ఉన్నాము అంటే దానికి కారణం ఎవరు? సూర్య భగవానుడు. సూర్యుడు చక్కగా ఉదయించి ఆయన పంటలన్నీ పండేలా చేస్తేనే కదా మనం ఫుడ్ తిని చక్కగా లెసన్ వినడానికి కూర్చోగలం, అవునా కదా? అందుకని ఈ వరల్డ్ మొత్తం కూడా వరల్డ్ మొత్తం కూడా నడవాలంటే ఆయన ఉంటేనే వరల్డ్ రన్ అవుతుంది.
No.
సో అందుకని స్థితి నాశహేతవే, ఆయన ఉండాలన్నా వరల్డ్ మొత్తం రన్ అవ్వాలన్నా ఆయనే కారణము, వరల్డ్ అసలు ఉండకూడదన్నా కూడా ఆయనే కారణం. చూడండి, ఒక్కసారి ఎప్పుడైనా మనకి తుఫాన్ వచ్చినప్పుడు చాలా రోజులు సన్ రైజ్ అవ్వదు, అప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి? చి సన్ వచ్చేస్తే బాగుండు, తొందరగా వస్తే బాగుండు, వర్షాలు ఆగిపోతే బాగుండు అనిపిస్తుందా లేదా? అవునా కదా? ఎందుకని? అప్పుడు మనకి చికాగ్గా ఉంటుంది. సన్ రైజ్ లేకపోతే మనకి మనసు అంతా కూడా చికాకు చికాకుగా ఉంటుంది. అందుకని మనం ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా దానికి కారణం సూర్యుడే. May I audible? వినిపిస్తున్నానా? మీ మీ వీడియో స్ట్రక్ అయిపోయింది.
మీరు వినిపిస్తున్నారు.
ఓకే. త్రయీమయాయ, త్రయీమయాయ ఈ మూడు గుణాలు కూడా, అంటే మనం ఉండాలన్నా, మనకి వెలుతురు రావాలన్నా, మనం నాశనం అయిపోవాలన్నా ఈ మూడు గుణాలు ఎవరి దగ్గర ఉన్నాయట? సూర్యుడి దగ్గరే ఉన్నాయట. అందుకని సూర్యుడు లేకపోతే మనం ఎలాగూ ఉండలేం. ఓకేనా?
అందుకని ఈ మూడు గుణాలు కూడా ఆయన ధరించాడు, ఆయన స్వీకరించారు. అంటే ప్రజలందరికీ ఆహారం కావాలంటే నేను చూసుకుంటాను అని ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు.
But
ఎవరు? సూర్యుడు. సూర్యుడు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు కాబట్టి ఆయన ఏమని చెప్తున్నాము? త్రిగుణాత్మధారిణే అని చెప్పేసి చెప్తున్నాం. విరించి, విరించి అంటే రాస్తూ ఉండడం. ఏం రాస్తూ ఉంటాడు సూర్యుడు? మనకు ఆహారం కావాలి అని నోట్ చేసుకుంటూ ఉంటారు. ఏ సమయంలో ఏ ఆహారం కావాలో మనకు మనకు తెలియాలి కదా. ఇప్పుడు చూడండి, మనకి సమ్మర్ వచ్చిందనుకో, అప్పుడు ఏమొస్తాయి? మ్యాంగోస్ వస్తాయి. వింటర్ వస్తే
ఏమొస్తాయి వినిపిస్తాయి.
వింటర్లో ఒక రకమైనటువంటి ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి, అవునా కదా?
వింటర్ వస్తే strawberry.
సో అవి ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆయనకి తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు. అందుకని ఇవన్నీ కూడా ఆయనే తీసుకుని ధరించాడు కాబట్టి ఆయన విరించి అనే పేరుతో కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఆయనలోనే నారాయణుడు కూడా ఉన్నాడు. నారాయణుడు, అలాగే శంకర, శంకర అంటే శివుడు కూడా ఆయనలోనే ఉన్నాడు. అంటే మనం సన్ చూసినప్పుడు మనకి ఏమేం గుర్తుకు రావాలి? ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే శంకరుడు. ఈ మూడు గుణాలు కూడా కలిసినటువంటి రూపం ఏదైనా ఉంది అంటే అది సూర్యుడు. ఓకేనా? ఇవాళ నేను చెప్పినటువంటి శ్లోకాన్ని నీకు వాయిస్ ఓవర్లో పంపిస్తాను మళ్ళీ, ఎందుకంటే లెసన్ చెప్పేటప్పుడు మొత్తం చెప్ మళ్ళీ మళ్ళీ చెప్పించలేదు కదా, మరి నీకు ప్రాక్టీస్ చేయడానికి నేను వాయిస్ ఓవర్ పంపిస్తాను, సరేనా? How is the class today?
Good. Good.
Are you enjoyed?
Yeah. Yes.
Will you come tomorrow?
Yeah. Yes.
గట్టిగా చెప్పినా నాకు వినిపించాలి madam.
Yeah. Yeah. Yeah.
Okay, thank you. Jai Shriram.
చెప్పాలి
Jai Shriram.
నేను వాయిస్లో వాయిస్ ఓవర్ పంపిస్తాను, ఆ శ్లోకం అక్కడ నేర్చుకుంది కానీ, సరేనా? Okay, once again what is your name?
Okay. Arthur. Uh, Ayushi.
Ayushi. Okay, సరే, జై శ్రీరామ్ నాన్న. ఒకసారి మమ్మీని పిలుస్తావా?
మేడం అని చెప్పి. ఆ, మేడం ఇక్కడే ఉన్నాను నేను, ఇక్కడే ఉన్నాను మేడం.
చెప్పండి చెప్పండి మేడం, మీకు ఎలా అనిపించింది క్లాస్?
ఒక్క నిమిషం మేడం, వస్తున్నా.
నేను రికార్డింగ్ ఆఫ్ చేస్తానండి.
ఆ, ఆఫ్ చేసేయండి.